హలో అండి అందరికీ నమస్తే ముందుగా నా సబ్స్క్రైబర్లందరికీ కృతజ్ఞతలు ఈరోజు వి వెంకట మనోహర్ బాబు గారు రచించిన ప్రేమ పెళ్ళి అనే కథ గురించి విన్నాం నువ్వు నువ్వెప్పుడు ఇంతే నన్ను గంటలు గంటలు వెయిట్ చేయిస్తావు విసురుగా అంది రమ్య సారీ రమ్య అనుకోకుండా ఒక కాల్ వస్తే మాట్లాడాల్సి వచ్చింది దారిలో సిగ్నల్ పడి వెయిట్ చేయాల్సి వచ్చింది అందుకే లేట్ అయ్యింది సంజయ్షి ఇచ్చాడు ఆదిత్య అయినా రమ్య కోపంగా చూడటంతో టాపిక్ డైవర్ట్ చేస్తూ ఏంటి సడన్ గా కలవాలన్నావు అన్నాడు అప్పటికి ఆ ముఖంలో కోపం తగ్గలేదు నీలాంటి వాడిని ప్రేమించినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అంది కసిగా వాడిద్దరికీ ఇది మామూలే ఎప్పుడూ చెప్పిన టైం కన్నా లేటుగానే వెళ్తాడు ఆదిత్య కోపంతో మండి రమ్య పావు గంట పతిమానించుకుని క్షమించి నవ్వేస్తుంది ఈసారి కొంచెం ఎక్కువ కోపంగా ఉందేంటి అనుకున్నాడు ఆదిత్య ఎప్పుడు తను లేటుగా పెడితే కోపాన్ని నటించి అరిచి బతిమానించుకుని మళ్ళీ లేటుగా వస్తే ఇంకొకరిని చూసుకుంటానని బెదిరిస్తుందే కానీ నిజానికి తను చాలా మంచి అమ్మాయి అర్థం చేసుకునే మనస్తత్వం అసలు తన జూనియర్ రమ్యలో ఆ గుణాలు చూసే కదా ఇష్టపడి వెంటపడి ఆమె ప్రేమను గెలుచుకోవడానికి నా నా పాటలు పడి ఎలాగైతేనే ఆమె మనసు గెలుచుకొని తన దాన్ని చేసుకున్నాడు ఇది జరిగి నాలుగు సంవత్సరాలు గడిచాయి ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి ఈ నాలుగేళ్లలో వాళ్ళు వారాంతాల్లో కలుస్తూనే ఉన్నారు కబుర్లు సినిమాలు మాల్స్ ఇలా సరదాగా గడుపుతూనే ఉన్నారు ఇద్దరికి మంచి ఉద్యోగాలు కావలసినంత ఆదాయం స్వేచ్ఛ ఉన్నాయి కానీ కుటుంబ విలువల మీద నమ్మకం ఉన్న ఇద్దరు ఎప్పుడూ ఆ స్వేచ్ఛని దుర్వినియోగం చేయలేదు ఈ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్న సమయంలో రమ్య వాళ్ళ నాన్న తనకి ఒక సంబంధం చూశారు ఆదిత్య సంగతి చెబితే ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయంతో తండ్రితో ఏమీ చెప్పలేకపోయింది ఏం చెయ్యాలో సలహా ఇస్తాడని ఆదిత్యను రమ్మంది నాన్న నాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు సీరియస్గా చెప్పింది రమ్య నీకు అప్పుడే పెళ్ళేంటి నా జూనియర్ వేగా కంగారు పడ్డాడు ఆదిత్య నీకంటే జూనియర్ని అయినా నాకు ఇరవై ఏళ్ళు వచ్చాయి ఆడపిల్లలకు తొందరగా పెళ్లి చేస్తారు ఎవరో ఒక ఫ్రెండ్ అన్నారట నాన్నతో మంచి సంబంధం ఉంది మీ అమ్మాయికి చేస్తారా అని దాంతో నాన్న తొందరపడుతున్నారు ఏం చేయాలో అర్థం కావట్లేదు చాలా భయంగా ఉంది ఆదిత్య అప్పటిదాకా కోపంగా రమ్య కళ్ళల్లో నీళ్లు వచ్చాయి అది చూసి ఆదిత్య తట్టుకోలేకపోయాడు రమ్య వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం పెళ్లి చేసుకుని తీస్తాం నా మీద నమ్మకం లేదా అంటూ లాలనగా అడిగాడు నీ మీద నమ్మకం లేక కాదు ఆదిత్య నాన్న ఒప్పుకుంటారని నమ్మకం కలగడం లేదు ఏమంటారో అని భయంగా ఉంది బాధగా అంది రమ్య పోని నన్ను రమ్మంటావా ఇద్దరం కలిసి వెళ్ళి మాట్లాడదామా నన్ను చూస్తే ఆయన అభిప్రాయంలో మార్పు రావచ్చేమో ఆలోచనగా అన్నాడు ఆదిత్య నిజానికి ఆదిత్య కూడా కొంచెం భయంగానే ఉంది తన ప్రేమ విషయం ఇంట్లో చెప్పడానికి ఇప్పుడు ఇద్దరూ కలిసి వెళితే తమ జంటని చూసి పెద్దలు కాదన్రేమో అన్న ఆశ కలుగుతోంది ఏదో ఆలోచిస్తున్న వాడల్లా రమ్య వద్దు అనడంతో ఈ లోకంలోకి వచ్చాడు అయోమయంగా చూస్తున్న ఆదిత్యతో రమ్య మీ పేరెంట్స్ అయినా మా పేరెంట్స్ అయినా విషయం చెప్పగానే కంగారు పడి అరవచ్చు నిన్ను నన్ను తిట్టొచ్చు కూడా మొదటిసారి నీతో కలిసి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆవేశంలో వాళ్ళు అన్న మాటల ప్రభావం జీవితాంతం మన అనుబంధం మీద పడవచ్చు తర్వాత వారితో సరిగ్గా ఇమడలేకపోవచ్చు వాళ్ళని సరిగ్గా అర్థం చేసుకోలేక వారితో సర్దుకోలేక వారిని చూస్తే ఆ మాటలే గుర్తుకు వచ్చి మన స్పర్ధలు రావచ్చు నీకైనా మా వాళ్లతో అలాగే జరగవచ్చు జీవితాంతం కలిసి ఉండాల్సింది మనం మాత్రమే కాదు కదా ఆదిత్య మన కుటుంబాలు కూడా కదా అందుకే వద్దన్నాను అంది సన్యాయిషీగా ఆ మాటల్లోని లోతుని అర్థం చేసుకుని నిజమే రమ్య మన పేరెంట్స్ గురించి మనకే బాగా తెలుస్తుంది కాబట్టి రేపు ఆదివారమే మనం మన పేరెంట్స్ కి చెప్పేద్దాం అన్నాడు ఆదిత్య సరే అయితే ఎల్లుండి సాయంత్రం మళ్లీ కదుద్దాం వాళ్ళ రియాక్షన్ బట్టి మనం ఏం చేయాలో చూద్దాం అంది రమ్య వెళ్లబోతు రమ్య వెళ్ళాక తన తల్లిదండ్రులకు రమ్య విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు ఆదిత్య మన్నాడు టిఫిన్ అయ్యాక వాళ్ళ నాన్న టీవీ చూస్తుండగా వాళ్ళ అమ్మని పిలిచి ఇద్దరికి రమ్య విషయం చెప్పాడు మొదట ఇద్దరూ ఆశ్చర్యపోయినా ఆదిత్య ఊహించినట్లుగా ఆవేశపడలేదు రమ్య వివరాలు వారి కుటుంబం వివరాలు తెలుసుకుని సంతృప్తి పడ్డట్టుగా కనిపించినా సీరియస్ గానే ఉన్నారు కొంతసేపటికి ఇద్దరు బయటికి వెళ్లారు ఆదిత్య మనసంతా ఆందోళనతో నిండిపోయింది ఏదో రమ్య కన్నీళ్లు చూసి ఆవేశంలో పెద్దలు ఒప్పుకోకపోయినా పెళ్లి చేసుకుందాం అన్నాడే కాని పెద్దల ఆశీస్సులు ఆదరణ లేకుండా చేసుకునే పెళ్లిళ్లలో ఎంత వేదన ఉంటుందో చాలా మంది ఫ్రెండ్స్ అనుభవాల ద్వారా తనకు తెలుసు అలా చేసుకోవడం తన వల్ల కాదు అమ్మ నాన్న తన్ని ఎంత ప్రేమగా చూసుకున్నా ఎంత కష్టపడి తమ సుఖాలన్నీ వదులుకుని తన్ని ఈ స్థాయిలో నిలబెట్టారో అన్ని గుర్తొచ్చాయి అలాంటి అమ్మా నాన్నలను పెళ్లి కారణంగా దూరం చేసుకోవడం అన్న ఆలోచనే భరించలేకపోతున్నాడు అలాగే రమ్యలేని జీవితం తలుచుకుంటే శూన్యం తప్ప ఏమీ కనిపించట్లేదు ఏం చెయ్యాలి ఎలా ఈ సమస్య నుంచి బయటపడాలి అని ఆలోచిస్తున్న ఆదిత్య తల్లిదండ్రులు తిరిగి వచ్చింది కూడా గమనించలేదు ఆదిత్య వాళ్ళ నాన్న వచ్చి మేము రమ్య పేరెంట్స్ ని కలిసి మాట్లాడాం రేపు వాళ్ళు లంచ్ కి పెట్టి మాతోనే ఉండాలి అని చెప్పి సీరియస్ గా వెళ్లిపోయారు తండ్రి అలా చెప్పగానే ఆనందం భయం ఒకేసారి కలిగాయి ఆదిత్యకి విషయం లంచ్ దాకా వచ్చిందంటే పెద్దవాళ్ళు సమ్మతించి ఉండొచ్చు అనుకున్నాడు కర్నాటి మధ్యాహ్నం దాకా ఉత్కంఠతో ఉద్వేగంతో ఇది అని తెలియని అలజడితో గడిపాడు ఆదిత్య అమ్మ మాత్రం మౌనంగా లంచ్ ఏర్పాట్లు చూస్తోంది సరిగ్గా పన్నెండున్నరకి కాలింగి పెళ్లి మోగింది నాన్న తలుపు తీసి అందరినీ ఆహ్వానించారు మా మామూలు మాటల మధ్య లంచ్ పూర్తయింది ఆదిత్య రమ్యని కళ్ళతోనే అడిగాడు ఏమైంది అని తాను కూడా కళ్ళు చెప్పింది తెలియదు అని లంచ్ అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు టెన్షన్ లాభం లేదని ఏదో ఒకటి తెలుసుకోవాలని అమ్మ ఒప్పుకున్నట్లేనా మా పెళ్లికి అని అడిగాడు ఆదిత్య వాళ్ళ అమ్మ పొడిగా లేదు అని ఇంకేదో అనబోయేంతలో రమ్య వాళ్ళ అమ్మ ఆదిత్య రమ్యతో నీ పెళ్లి చెయ్యమనడానికి కారణం పొలము డబ్బు కాదు మేము వాటిని లెక్క చెయ్యాం రమ్య మా ఒక్కగానొక్క కూతురు మా ప్రాణం కన్నా ఎక్కువ దానికన్నా దాని సుఖం కన్నా ఈ ప్రపంచంలో మాకు ఎక్కువైంది ఏదీ లేదు అది అడిగితే మేం కాదనేది లేదు ఈ చదువు ఉద్యోగం మీ హోదా కూడా తక్కువేమీ కాదు కానీ అంటుండగా నేను చెప్తాను వదిన అని ఆదిత్య వాళ్ళ అమ్మ ఆదిత్య గుర్తుందా నిన్న మొన్నటి వరకు నీ కాలేజ్కి లేట్ అయ్యి నువ్వు తినకుండా వెళ్ళిపోతుంటే నీ వెనకాలే తిరుగుతూ నీకు అన్నం ముద్దలు నోట్లో పెట్టి పంపించేదాన్ని నీకు ఉద్యోగం వచ్చాక కూడా లేట్ గా లేచి హడావిడిగా ఆఫీస్ వెళ్తూ అమ్మా నా షర్ట్ ఎక్కడా చూసెక్కడా అంటూ అరుస్తూ ఉంటే అన్ని ఇచ్చి టిఫిన్ నోట్లో పెట్టి పంపించేదాన్ని గుర్తుందా అంటూ అడిగింది ఆదిత్యకు వెంటనే ముందు రోజు కూడా తాను మీటింగ్ కని హడావిడి పడుతుంటే అమ్మ నోట్లో టిఫిన్ పెట్టడం గుర్తొచ్చు అయితే ఆ విషయం ఇప్పుడు ఎందుకు చెబుతోందో అర్థం కాలేదు ఆదిత్య అయోమయంగా చూస్తుంటే ఆమె రమ్య వైపు తిరిగి రమ్య నీకేం పనులు వచ్చు అని అడిగింది అప్పుడు రమ్య వాళ్ళ అమ్మ కల్పించుకుని ఆదిత్యకి మీరు ఎలా అన్ని చేశారు నేను రమ్యకి కూడా అంతే చేశాను వదిన దానికి కూడా పనులు ఏమీ రావు అంది వారిద్దరూ ఒకరికొకరు సైక చేసుకుని ఆదిత్య రమ్యలను రేపు పెళ్లి అయ్యాక జీవితాన్ని ఎలా ప్లాన్ చేసుకున్నారు అని అడిగారు దానికి ఆదిత్య దీనికి పెద్ద ప్లానింగ్ ఎందుకమ్మా అందరిలాగానే మేం కూడా పెళ్లి అయ్యాక రమ్య ఇంట్లో ఉంటూ ఇల్లు చూసుకుంటుంది నేను ఉద్యోగం చేస్తాను అంతే సింపుల్ అంటుండగా టాపిట ఆదిత్య నేను పెళ్లి అయ్యాక ఉద్యోగం మానేస్తానని నీతో చెప్పానా నేను ఇంట్లో ఉండి ఇల్లు చూసుకోవాలని నువ్వెలా డిసైడ్ చేస్తావు నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం ఇది రోజుకి మంచి అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో నేను ఉద్యోగం మాన్ను అని ఖచ్చితంగా చెప్పింది రమ్య మీ జనరేషన్ తో ఇదేరా సమస్య మీరు గారా పెరుగుతారు బాధ్యత తెలియదు చదువులు ఉద్యోగాలు అయ్యా కూడా సరదాల పేరుతో లైఫ్ ని ఎంజాయ్ చెయ్యాలి అనుకుంటారే కాని బాధ్యత తీసుకోవడానికి ముందుకు రారు మీకు కావలసినవన్నీ ఎవరో ఒకరు అమర్చి పెడితేనే మీకు లైఫ్ నడుస్తుంది అంతేకాని జీవితాన్ని మీ కంట్రోల్లోకి తీసుకోవడం మీకు చేత కాదు మీరు అలా అవ్వటానికి తల్లిదండ్రులుగా కొంత మా తప్పు కూడా ఉంది ఒక్క సంతానమే కావడంతో మీకు ఏ కష్టమూ రాకుండా పెంచాలని కష్టమంతా మేము పడి మిమ్మల్ని ఇలా పెంచాం లేకుండా పెరిగితే భవిష్యత్తులో ఎలా జీవిస్తారు అన్న ఆలోచన అప్పుడు మాకు రాలేదు ఇప్పుడు వచ్చిన ప్రయోజనం లేదు మీ పనులే మీరు సొంతంగా చేసుకోలేని స్థితిలో పెళ్లితో వచ్చే బాధ్యతలను మీరు మోయగలరా అన్న సందేహం వచ్చింది మాకు అది పెళ్ళంటే నువ్వు అనుకున్నట్లుగా గర్ల్ఫ్రెండ్ భార్య అవ్వడం కాదు ఇంటికి భార్యను తెచ్చుకోవడం అంటే వదిలి వచ్చిన అమ్మాయి బాధ్యతను నువ్వు తీసుకుంటున్నట్లు మరి నీకే ఏ బాధ్యత పట్టకపోతే ఇంకొకరి బాధ్యత ఎలా తీసుకోగలవు తనకి ఏ కష్టము రాకుండా ఎలా చూసుకోగలవు తనకి ఒంట్లో బాగోలేకపోతే కనీసం కాఫీ అయినా కలిపి ఇవ్వగలవా రేపు మీకు పిల్లలు పుడితే కనీసం వాళ్ళకి పాలైనా పట్టగలవా ఆలోచించు రమ్య కూడా నీలాగే గారాపంగా పెరిగిన పెళ్ళే తను కూడా తన భర్త నుంచి ఏదో ఆశిస్తుంది కదా అతగా తనకి నువ్వు ఏం చేయగలవో ఆలోచించావా ఇప్పటిదాకా ఇది నీ జీవితం కానీ ఒకసారి పెళ్లి అన్న బంధం ముడిపడిన తర్వాత నీ కాస్త మీ అవుతుంది కొన్ని కోల్పోవాల్సి వస్తుంది కొన్ని త్యాగం చేయాల్సి వస్తుంది కొన్ని తప్పనిసరిగా అలవాటు చేసుకోవాల్సి వస్తుంది అస్సలు ఇష్టం లేనివి కూడా కొన్ని చేయాల్సి వస్తుంది ఎప్పుడైతే జీవితం ఇలాంటి మలుపు తిరుగుతుందో ఇది ఊహించని వ్యక్తులు కంగారు పడతారు గందరగోళంలో పడతారు బాధ్యతను స్వీకరించలేక భాగస్వామితో సర్దుకోలేక తాము అప్పటిదాకా గడిపిన జీవితాన్ని ఆ శరథాలని వదులుకోలేక చివరకు బంధాలను వదిలించుకుంటే స్వేచ్ఛ లభిస్తుంది అన్న నిర్ణయానికి వస్తారు దాని ఫలితమే సమాజంలో నానాటికి పెరుగుతున్న విడాకులు కేసులు జీవితాంతం విధాంతం కలిసి ఉంటాం అని ప్రమాణం చేసుకున్న జంటలు కొన్ని సంవత్సరాలైనా కాకముందే విడిపోతున్నారు వారి పిల్లలు సింగిల్ పేరెంట్ పెంపకంలో పెరిగి సమాజంలో ఎంతో పోరాటం చేయాల్సి వస్తోంది మానసిక సమస్యలు కూడా వారికే ఎక్కువగా వస్తున్నాయి అంది ఆదిత్య తల్లి మీ అమ్మగారు చెప్పి అక్షరాల సత్యం అంటూ ఆంటీ గొంతు వినపడేసరికి పులిక్కి పడి తలెత్తి చూశాడు ఆదిత్య ఆవిడ రమ్యతో రమ్య ఇందాక ఆంటీ చెప్పినట్లు నువ్వు కూడా ఏ బాధ్యత లేకుండా పెరిగావు ఇప్పుడు కుటుంబ బాధ్యతలోకి వెళ్తే ఆ పరిస్థితులు ఎదుర్కోగలవా కోడలిగా నువ్వు వెళ్లిన కుటుంబంతో సర్దుకోగలవా కుటుంబ బాధ్యతను నిర్వర్తించగలవా అందరితో కలిసిపోగలవా అంతెందుకు నలుగురు వస్తే వంట చేసి వడ్డించగలవా ఒక్క పూట పని మనిషి రాకపోతే ఇల్లు దిద్దుకోగలవా ఎవరి సాయం లేకుండా ఇల్లు ఉద్యోగం చూసుకోగలవా మీ నాన్న ఈ పెళ్లి సంబంధం తేవడం ఒక రకంగా మంచిదే అయింది మీ ప్రేమ గురించి ఇప్పటికైనా మాకు తెలిసింది మా ఒక్కగానొక్క కూతురి పెళ్లి మీద మాకెన్నో ఆశలు ఉన్నాయి ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని ఎన్నో కలలు కన్నా కానీ ఈ రోజుల్లో ఎంతో ఆర్భాటంగా జరుగుతున్న పెళ్లిళ్ళు ఎన్ని నిలబడుతున్నాయి ఏ ఆడపిల్ల పెళ్లికి వెళ్లినా నా మనసులో ఒకే ఆలోచన ఈ జంట అయినా కడదాకా కలిసి ఉంటారా అని ఆదిత్య నాకు కొడుకులు లేరు కొడుకైనా అల్లుడైనా నువ్వే అలాగే మీ పేరెంట్స్ కి కోడలైనా కూతురైనా రమ్యే మీరు పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే మీ పిల్లలతో ఆడుకుంటూ మేము నలుగురం హాయిగా గడిపేస్తాం కానీ అందుకు భిన్నంగా ఏమైనా జరిగితే ఈ వయసులో మేం తట్టుకోలేం మీ ఇద్దరి బంధం ఎంత దృఢంగా ఉంటే మేము అంత మనశ్శాంతిగా ఉంటాం బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రండి బంధాన్ని చివరి వరకు నిలుపుకోగలవనే నమ్మకం భరోసా మీకు ఉంటే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాం అంటుండగానే వద్దు ఆదిత్య రమ్య ఒకేసారి అన్నారు మేము మరోసారి మాట్లాడుకుని మా నిర్ణయం చెప్తాం అన్నారు రెండు రోజుల తర్వాత ఇన్నాళ్లు చాలా మంది విడాకులు తీసుకోవడానికి కారణం వారి మధ్య ప్రేమ తగ్గి ఉంటుంది అనుకునేవాళ్ళం కానీ మీరు చెప్పినట్లు బాధ్యత తీసుకోలేకపోవడం అని అర్థమయ్యింది అయితే పెళ్లి అంటూ చేసుకుంటే ఎవరితోనైనా ఇదే సమస్య కదా సమస్య మేము బాధ్యత తీసుకోవడం కాబట్టి బాగా ఆలోచించుకుని ఒక సంవత్సరం ఆగి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పారిద్దరు ఏం చేస్తారు ఈ సంవత్సరంలో అడిగింది రమ్య తల్లి నువ్వు ఇంట్లో ఏ ఏ బాధ్యతలు నిర్వహిస్తున్నావో అవన్నీ నేను నేర్చుకుంటాను వంట చేస్తా ఇల్లు సర్దుతా అన్ని చేస్తా నేను కూడా నాన్న చేసే పనులన్నీ చేస్తూ అమ్మకి సాయం చేస్తా అన్నాడు ఆదిత్య ఉద్యోగాలు చేస్తూ ఇంటిని కూడా చూసుకోగలగడం ఇద్దరం నేర్చుకుంటాం తర్వాతే మా పెళ్లి ఖచ్చితంగా చెప్పారు ఇద్దరు మా పిల్లల్ని మాత్రం మాలా పెంచాం మీలాగా పెంచుతాం అంది రమ్య తమ మాటలను శాంతంగా విని తప్పలను అర్థం చేసుకున్న పిల్లలను చూసి ఆ తల్లిదండ్రుల మొహాలలో ఆనందం తృప్తి తాండవించాయి ఈ కథ ఇంతటితో సమాప్తమండి తిరిగి మరో మంచి కథతో మండి కలుద్దాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి